రాష్ట్రపతికి డెడ్ లైన్ విధిస్తారా? ఈ అధికారం మీకు ఎవరిచ్చారు? గివ్ మీ ఆన్సర్ అంటూ సుప్రీంకోర్టుని సెక్షన్ తో కొట్టారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై 14 ప్రశ్నల్ని సంధించారు.
రాష్ట్రాలు శాసనసభలో ఆమోదించిన బిల్లులను పరిశీలన పేరుతో గవర్నర్లు, రాష్ట్రపతి నెలల తరబడి జాప్యం చేస్తుండటంపై ఇటీవల సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. తమిళనాడు కేసులో రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి, గవర్నర్ 3 నెలల్లోగా ఆమోదించడమో తిప్పి పంపించడమో చేయాలని, బిల్లులను రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పంపిస్తున్నట్లయితే అందుకు గల కారణాలను జతచేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ అంశంలో గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించింది. అయితే అత్యున్నత న్యాయస్థానం తీర్పుపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించారు. ఈ ఆదేశాలు రాజ్యాంగం ప్రకారం ఎలా చెల్లుబాటు అవుతాయని ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టుకు లేఖ రాశారు. ఈ లేఖలో 14 ప్రశ్నలు సంధించారు. ఈ ప్రశ్నలన్నీ గవర్నర్, రాష్ట్రపతి అధికారాలకు సంబంధించినవి. అదేవిధంగా రాష్ట్రపతి అడిగిన ప్రశ్నలు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 200, 201, 361, 143, 142, 145(3), 131లకు సంబంధించినవి. బిల్లు తన దగ్గరకు వచ్చినప్పుడు గవర్నర్కు ఈ ఎంపిక ఉంటుందా? మంత్రిమండలి సలహాలను గవర్నర్ పాటించాల్సిన అవసరం ఉందా అని ద్రౌపది ముర్ము సుప్రీంకోర్టుకు రాసిన లేఖలో ప్రశ్నించారు. రాజ్యాంగంలోని 143 ఆర్టికల్ కింద ఉన్న ప్రత్యేక అధికారాలను వినియోగించుకుని సుప్రీంకోర్టు తీర్పుపై రాష్ట్రపతి ఈ ప్రశ్నలు సంధించారు.